ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Guduru Venkateswarlu మా జనసేన పార్టీ వాడు కాదని జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి రాధమ్మ అన్నారు. మాజీ పోలేరమ్మ ఆలయ చైర్మన్ తాండ్ర చంద్రారెడ్డి, జనసేన పార్టీ సీనియర్ నాయకులు రవిశంకర్, సీనియర్ నాయకులు శివ, గొల్లగుంట రాముతో పాటు పలువురు పోలేరమ్మ జాతరపై పలు విషయాలను వివరించారు.
మన ఈ సమావేశానికి హాజరైనటువంటి మా మీడియా మిత్రులకు, కూటమి నాయకులకు, అలాగే ఇక్కడున్న పెద్దలందరికీ నమస్కారాలండి. మన వెంకటగిరి గ్రామశక్తి శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి జాతరని మన వెంకటగిరిలో మన శాసనసభ్యులు ఎమ్మెల్యే శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అలాగే దేవాదాయ శాఖ మంత్రి ఆనంద్ సార్ గారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా జరిగింది. ఎక్కువ మంది ప్రజలు మన వెంకటగిరి నుంచే కాకుండా నలుమూల నుంచి ప్రజలు కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని ఎంతో సంతోషంగా అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకున్నారు. అలాగే ఇక్కడ లైటింగ్ వర్క్స్కి పనిచేసిన యాజమాన్యం అయితే ఏమి, మీడియా పరంగా అయితేమి, ఎవరి వారి వారి కష్టానికి తగ్గట్టుగా అమ్మవారు వారి వారికి అనుగ్రహించి దర్శనం చేసుకుని వారికి ఆశీర్వాదాలు ఇచ్చింది. కానీ ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఏంటంటే వెంకటగిరిలో జనసేన పార్టీలోంచి సస్పెండ్ అయ్యి ఇంకా పీఓసీ అని చెప్పుకుంటున్న మన గూడూరు వెంకటేశ్వర అన్నగారు జాతర మీద ఏదో అవకతవకలు జరిగాయి, దర్శనాలు జరగలేదంటూ మీడియా పరంగా తెలియజేశారు. ఆయనకి మా పార్టీకి అయితే ఎటువంటి సంబంధం లేదు. ఇంకా ఆయన కళల్లో ఉన్నారు, జనసేన పార్టీలో ఉన్నాను నేను పీఓసీనని పార్టీ నుంచి ఎప్పుడో సస్పెండ్ చేసేసారు ఆయన్ని. కానీ ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారో జాతర మీద అనేది మాకు అర్థం కావటం లేదు. ఈ ఈ చూడండి, ఈ పేపర్లో ఎఫ్పీలో ఏంటంటే జాతర వైభవంగా జరిగింది అని పోస్ట్ ఏమో చేశారు. కానీ మీడియా పరంగా ఏంటంటే ఇలాంటి ఒక నలుగురికి మాత్రమే అక్కడ అమ్మవారు పెత్తనం చలాయించారు, మీడియా వాళ్ళు మాత్రమే దర్శనం చేసుకున్నారు, పోలీస్ అధికారులు మాత్రమే దర్శనం చేసుకున్నారని పేరు పేరును పెట్టి ఎందుకు ఆయన ఆ విధంగా మాట్లాడారనేది మాకు సంబంధం లేదు. దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది మన రామకృష్ణ సార్ గారికి వదిలేస్తున్నాము. మాకు పార్టీ ఆయనకైతే మా పార్టీకి ఎటువంటి సంబంధం లేదని తెలియజేస్తున్నాము. కానీ వెంకటగిరి పోలేరమ్మ జాతర మాత్రం ఇటువంటి వ్యక్తులు చెప్పిన విషయాలను పక్కన పడేసేసి ఎంతో అద్భుతంగా అమ్మవారి దర్శనం అయితే ప్రతి ఒక్కరూ చేసుకున్నారు. స్త్రీశక్తి పరంగా మనకు ఫ్రీ బస్సులు అనేటివి కూడా ఇంకా ఎక్స్ట్రాగా 2 బస్సుల నుంచి కూడా మహిళలు అయితే వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది అని కూడా తెలియజేస్తున్నాము.
వెంకటగిరి శ్రీ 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 పోలేరమ్మ తల్లి 2025 జాతర 7వ తేదీ స్టార్ట్ అయింది. అంతకుముందు మొదటి చాటింపు వినాయక చవితి రోజు నుంచి స్టార్ట్ అయింది. జాతర అనేది వెంకటగిరి నుంచి అనాదిగా వస్తున్న పెద్ద పండుగ, రాజుల కాలం నుంచి. అలాంటి జాతరని వెంకటగిరి ప్రజలు కానీ, వెంకటగిరి నుంచి పోలేరమ్మ భక్తులు కానీ ఎవరు ఏ చిన్న చూపు చూడరు. కాకపోతే కొన్ని కొన్ని చిన్న చిన్న అవతవకలు జరగవచ్చు. చాటింపు విషయంలో ఎత్తుకుంటే చాటింపు కరెక్ట్ టయానికే పడింది. ఫస్ట్ చాటింపు, రెండో చాటింపు బాగానే పడింది. మూడో ఘటోత్సవం ఇన్ టైంలోనే బ్రహ్మాండంగా జరిపించగలిగాం, ఎటువంటి అవాంతరాలు లేకుండా. బుధవారం రోజు కుమ్మరి వీధిలో పూజ విషయంలో కానీ, అమ్మవారిని ప్రతిమను తయారు చేయడంలో కానీ, అమ్మవారిని తీసుకెళ్ళి చాకలి వీధిలో తీసుకెళ్ళి అక్కడ అత్తగారు లేని చాకలి ఇంట్లో కానీ తీసుకెళ్ళడం కానీ, అక్కడి నుంచి కాంపాల నుంచి గాలిగలు రావడం కానీ, అమ్మవారిని మళ్ళీ నడిదిలో రథం మీద తీసుకొచ్చి ఎటువంటి ఏ అమ్మవారికి సాంప్రదాయాలు ఉన్నాయో ఆ సాంప్రదాయాలు ఎటువంటి లోటుపాట్లు జరగకుండా మన ప్రియతమ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు చాలా జాగ్రత్తగా తీసుకున్నారు. ఆయన ప్రతి ఒక్కరికి చెప్తూ ఏంటంటే ప్రతి అధికారిని, ప్రతి కమిటీ మెంబర్లని, ఇటు ప్రతి శాఖని, అంటే కరెంట్ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓ కానీ, కమిషనర్ కానీ, వీళ్ళందరినీ ఆయనే అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఎక్కడ కానీ ఎటువంటి లోటుపాట్లు జరగకూడదు, సాంప్రదాయాలకు ఎటువంటి ఇది విరుద్ధం రాకుండా జరగాలి అనే దాని మీద ఫోకస్ పెట్టి ఈరోజు జాతర అద్భుతంగా బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరూ సక్సెస్ఫుల్గా అమ్మవారి దర్శనం చేసుకోగలిగారు. ప్రతి ఒక్కటి లాస్ట్కి విరూప మండపం దాకా అది అంతా మీకంతా తెలుసు. కానీ కొందరు మాట్లాడడం అనేది హాస్యాస్పదమైంది. వాళ్ళకు కూడా పోలేరమ్మతో గేమ్స్ ఆడకూడదు ఎప్పుడు. కానీ గేమ్స్ ఆడిన వాళ్ళు ఉండరు, మీకు కూడా తెలుసు. కానీ వాళ్ళ విధంగా మాట్లాడకూడదు, నిజానిజాలు మాట్లాడుకోవాలి. ఇప్పుడు క్యూ లైన్లు ఎత్తుకుందాం. ప్రస్తుతానికి క్యూ లైన్లో ఏసీలు పెట్టామా, ఎయిర్ కూలర్లు పెట్టామా? చంటి పిల్లలకి, వికలాంగులకి అటు సైడు ప్రోటోకాల్ లైన్ దగ్గర కొంతమందిని, అంటే ఒక 10 మందిని 15 మందిని గ్యాదరింగ్ అయిన తర్వాత వాళ్ళని పంపించడం జరిగింది. అది మీరు కూడా చూసుంటారు అని నేను గ్రహిస్తున్నాను దాన్ని. ఇంకా ప్రతి లైన్లో, క్యూ లైన్లో కానీ మజ్జిగ ప్యాకెట్ కానీ, వాటర్ ప్యాకెట్లు కానీ, ప్రసాదాలు కానీ ఎక్కడా కానీ ఎలాంటి అవాంతరాలు జరగలే. వెళ్ళేటప్పుడు అమ్మవారిని ఇంటి నుంచి తీసుకోవడం, కొలి బలి రావడం కరెక్ట్ టయానికే వచ్చినాయి. మిగతా జాతర జరగాల్సిన కార్యక్రమాలని సక్రమంగా కమిటీ వారు కానీ అన్ని నిర్వహించారు. దాని గురించి కొంతమంది మాట్లాడడం ఏంటంటే అది హాస్యాస్పదంగా ఉంది. కానీ వాళ్ళ గురించి మాట్లాడితే వాళ్ళని పెద్దవాళ్ళని చేసినట్టు అవుతుంది మనం. కాబట్టి మీకు తెలుసు, మీడియా మిత్రులకి, ప్రజలకు తెలుసు, జాతర చూసిన వాళ్ళకి తెలుసు. బయట నుంచి ఏంటంటే మహిళలు ఎక్కువ వచ్చారు. దేనికని ఆయన ప్రియతమ ముఖ్యమంత్రి గారు మహిళలకి ఫ్రీ బస్ వల్ల ఎక్కువ శాతం మహిళలు వచ్చారు దర్శనాలకి. అన్నదానాలు కూడా స్వచ్ఛందంగా చాలామంది అన్నదానాలు జరిగాయి. ఎవరు కానీ పస్తులుండి పోలేదు, భక్తులు కూడా అన్నదానాలు కూడా బ్రహ్మాండంగా జరిగాయి. అది నా కళ్ళతో నేను చూసి చెప్పగలుగుతున్నాను. ఇంకంతా పోలేరమ్మ దయ అది.
కోన రవిశంకర్, వెంకటగిరి జనసేన పార్టీ పట్టణ ఉపాధ్యక్షుడిని, అలాగే ఏఎంసీ డైరెక్టర్గా కూడా ఈ మధ్యనే నియమించబడి ఉన్నాను. ఈ పోలేరమ్మ కమిటీ గురించి, పోలేరమ్మ దేవస్థానం సంబంధించినటువంటి కార్యక్రమాల గురించి శ్రీ గూడూరు వెంకటేశ్వర్లు ఏదైతే వెంకటగిరి జనసేన పార్టీ మాజీ పిఓసి అని చెప్పుకుంటూ ఉన్నటువంటి గూడూరు వెంకటేశ్వర్లు ఖచ్చితంగా ఈ నెల 20వ తేదీకి సస్పెండ్ చేసి ఒక సంవత్సరం అవుతుంది. సంవత్సరం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆయన నిద్రలోంచి మేల్కొని సడన్గా పోలేరమ్మ నా కల్లోకి వచ్చింది, మా ఆడబిడ్డ అని ఇప్పుడు గుర్తొచ్చిందా నీకు పోలేరమ్మ తల్లి? పోలేరమ్మను నువ్వు ఇంటికా నుంచి చూడడం ఏంటి? స్థానికంగా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలన్న ఆలోచన లేదా? విఐపి దర్శనాల వల్ల అమ్మవారికి నష్టం జరిగిందా? విఐపి దర్శనాలు ఇవ్వనందువల్ల నీకు ఎందుకు నష్టం జరుగుతుంది? సామాన్యులకే లాభం జరిగింది. ఎందుకనంటే విఐపి దర్శనాలు ఆపడం వల్ల సామాన్యులు చాలామంది దర్శనం చేసుకున్నారు. అలాగే 300 రూపాయల టికెట్ తీసుకొని దర్శనానికి వచ్చారు. విఐపి దర్శనాలు ఎవరికి ఇవ్వాలి? ఆల్రెడీ ఎమ్మెల్యే గారు, స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు తెలియజేశారు. ఓన్లీ ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు వారి వరకే ఇచ్చారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన కోసం ప్రతి జాతరకు ఎంత కష్టపడుతున్నారో మీకు తెలిసే ఉంటుంది. జాతర అయిపోయిన తర్వాత ఎన్ని అవాంతరాలు జరగకుండా, ఎన్ని గొడవలు జరగకుండా వాళ్ళు చేస్తున్నటువంటి పనికి శిరస్సు వంచి నమస్కరించాలి, వాళ్ళ గౌరవం ఇవ్వాలి. వాళ్ళు దర్శనం చేసుకుంటే తప్పేంటి? డిపార్ట్మెంట్ వారు చేసుకోవడంలో తప్పే లేదు. ఆలయం కోసం కష్టపడుతున్నటువంటి ఈవోలు వీళ్ళందరి మీద బురద జల్లే ప్రయత్నం చేయడం కూడా చాలా పద్ధతి కాదు. ఆయనకి పార్టీ నుంచి ఎప్పుడో సస్పెండ్ చేశారు. అలాగే ఆర్టీసీ లాభాలు నష్టాలు గురించి మాట్లాడుతున్నాడు ఆయన. గత సంవత్సరం లెక్కేసుకుంటే 4 లక్షలు ఆదాయం వచ్చింది. ఇప్పుడు స్త్రీశక్తికి ఏదో బస్సులు పంపించారు, అందువల్ల నష్టం జరిగిందని మాట్లాడుతున్నాడు. ఒకసారి నీకు ఆలోచన అనేది ఉంటే ఆంధ్రప్రదేశ్ మన డిపో మేనేజర్ గారి కాడికి వెళ్ళి వాళ్ళు చెప్పిన లెక్కలు ఒకసారి చెవున వేసుకుంటే తెలుస్తుంది. నాలుగు గోడల మధ్య కూర్చొని నోటికొచ్చింది మాట్లాడడం పద్ధతి కాదు. ఒకసారి నీకంటూ ఒక స్థానిక
నిమిషాల దాకా అమ్మవారిని మన ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరికి ఆడపడుచులకి చూపించాలన్న ఉద్దేశంతో 7:30 నిరూప మండపం తీసుకొచ్చింది. 2.5 గంట సేపు పుర ప్రజలకు అమ్మవారిని చూపించాలన్న ఉద్దేశం నిదానంగా తీసుకురావడం జరిగింది. తొందరగా రాలేదని చెప్పేసి ఆయన అంటున్నారు మన ఏదైతే మీటింగ్ పెట్టినాం అతను, కానీ ప్రతి ఒక్కరు చూడాలన్న ఉద్దేశంతోనే 2 గంటల సేపు పైన కానీ ఎస్పీ గారు కానీ పోలీస్ శాఖ వారు కానీ నిదానంగా తీసుకురావడం జరిగింది. కరెంట్ అనేది ప్రతిసారి మనకు పోతూ ఉంటుంది, కానీ జాతరలో ఆ విషయాన్ని పట్టించుకోకుండా అమ్మవారిని ప్రతి ఒక్కరు చూపించాలన్న ఉద్దేశంతో జరిగింది. క్యూ లైన్లు వచ్చేసి మనకు ఉండేది 10 అడుగులు క్యూ లైన్ ఉంది. ఒక్కొక్కరికి ఫ్రీ దర్శనము 300, 100, VIP ఈ మూడింటికి సరిపోతుంది. చిన్నపిల్లలకి వికలాంగులకు సరిపోయేంత క్యూ లైన్ లేదు. దాని గురించి ఇంకోసారి పునరాలోచించి నెక్స్ట్ టైంకి ఏదన్నా ఆలోచన చేసి ఈవో గారు దాన్ని సరి చేస్తారు. దాని గురించి.
ఏదో మాట్లాడేశారు, అది జరగలేదు ఇది జరగలేదని. కానీ ప్రతి కార్యక్రమము సాంప్రదాయబద్ధంగా మొదటి బుధవారం జాతర, మొదటి బుధవారం మనకు చాటు పడింది. ఆ రోజు వినాయక చవితి. కానీ చాటుకు చాలామంది వచ్చినారు, అన్ని సాంప్రదాయబద్ధంగా చేశారు. రెండో బుధవారం కానీ రెండో చాటుకి మొదట 11 కాలకే ఆయన 12 2కు 12కు 10కి టెంకాయ అవుట్లు పేల్చినారు, అవి పేల్చినారు అని చెప్పి చెప్పినాడు.
బైక్ స్టార్ట్ బైక్ స్టార్ట్ బైక్ స్టార్ట్.
అదంతా ఏం లేదండి, 11:25కే టెంకాయ కొట్టేస్తున్నారు. టెంకాయ కొడితేనే ఫస్ట్ స్టార్ట్ అయిపోయినట్టు చాటు కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని అక్కడ స్టార్ట్ చేసుకొని, కాకపోతే మొదటి చాటుకి వినాయక చవితికి అలసిపోయారు, యువత ఎక్కువగా వచ్చేసింది. రెండో చాటుకి ఎక్కువగా వచ్చి వాళ్ళ కేరింతలు వాళ్ళ ఉత్సాహంతో ఒక 5 నిమిషాలు లేట్ అయితే ఏం కాలేదు, కరెక్ట్ టైంకే కార్యక్రమం జరిగింది. వాళ్ళు ఉత్సాహంగా డ్యాన్సులు వేసుకుంటా ఉంటే కొంత గందరగోళంగా పరిస్థితి ఏర్పడింది తప్ప అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు కానీ జరగలేదు. ఆదివారం మళ్ళా ఘటన రోజు అసలు మొదటి బుధవారం రోజు ఎంత జనం ఉంటారో అంత జనంతో ఘట ఊరేగింపు మనకు చాకలి వీధి కాడి నుంచి మొత్తం ఊరేగింపు బయలుదేరింది. అప్పుడు బాణాసంచా పేలేటప్పుడు కొందరికి ఒకరవ ఇన్సిడెంట్ అయినందువల్ల బాణాసంచా కాల్చబాకండి, జనం ఎక్కువ ఉంటున్నారు, ఉన్నటువంటి పైకి వస్తుందనే అనే ఒక కారణంతోనే బేస్వారం రోజు బాణాసంచను కొంచెం దూరంగా కాల్చినట్టు నేను అంటే దూరంగా, దానివల్ల అది ప్రజలకు పెద్దగా వినబడలే. అంటే మామూలుగా అయితే గుడికాడ ఫస్ట్ ఒక అవుట్, రెండో అవుట్, మూడో అవుట్లు ఇన్ని వేస్తారు. ఈసారి 2-3 ఘటనలు జరిగినాయని చెప్పి పోలీసు వారు కొంత జాగ్రత్తలు తీసుకోమని చెప్పినారు కాబట్టే దాన్ని అలా చేస్తున్నారు. జాతరకి ప్రతి సంవత్సరం మనం అమ్మవారి గుడికాడ పెట్టినాక అమ్మవారికి బంగారు కిరీటం అవన్నీ పెడతారు. కానీ ఈసారి మన ఎమ్మెల్యే గారిని చాలామంది అడిగినారు, వాళ్ళ కుమ్మరీధిలోనే అమ్మవారిని కుమ్మరీధిలో ప్రతిష్ఠించిన వెంటనే బంగారు కిరీటంతో అమ్మవారు కూర్చున్నారండి. ఎప్పుడు జరగలేదు. బంగారు కిరీటంతో అమ్మవారు కుమ్మరీధిలోనే కూర్చున్నారు. అక్కడి నుంచి చాకలి వీధికి వెళ్ళింది, చాకలి వీధి నుంచి మళ్ళా నడి రోడ్లోకి నడి వీధిలోకి వచ్చి అమ్మవారు కూర్చున్నారు. అంత వేదివ్యమానంగా ఆయన గూడూరు వెంకటేశ్వర చెప్పారు దర్శనాలు జరగలేదని. ఆయన హోటల్ ఉన్నది, ఆయనకు వచ్చే వాళ్ళని అడగమని చెప్పనండి. అసలు దర్శన భాగ్యం ప్రజలకు ఎటువంటి ఆటంకం లేకుండా పోలీసు వారు చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఎటువంటి ఆటంకాలు లేకుండా క్యూ లైన్లు కానీ ఏదైనా సరే నిమజ్జనానికి వెళ్ళేటప్పుడైతే నేను చాలామందిని విచారించాను, ఎట్ట జరిగింది ఎట్ట జరిగిందంటే ఇన్ని సంవత్సరాల్లో మేము ఎప్పుడూ చూడలేదు అంత అమ్మవారిని నిదానంగా సెకండ్ సెకండ్కి ఆపుకుంటానే వెళ్ళారు. మాకు చాలా సంతోషంగా ఉంది. బయట ఊరు నుంచి వచ్చిన మేము కానీ సంప్రదించాను. అంటే నేను ఒక కమిటీ మెంబర్గా చాలామందిని అడుగుతా ఉంటాను, ఎట్లుందమ్మా, ఎక్కడ ఏ పొరపాటు అని కనుక్కునేదానికి అడుగుతా ఉంటాను. అట్లా అడిగితే మేము ఇన్ని సంవత్సరాలు ఏ రోజు చూడలేదు, అంత నిదానంగా అమ్మవారు నిమజ్జన కార్యక్రమానికి వెళ్ళింది. అట్లాగే విరూపం మండపం కాడగానే మన ఎమ్మెల్యే గారు కూర్చొని అన్ని కార్యక్రమాలని చాలా సక్రమంగా అసలు వీడియోలో చూసాను. పోయినసారి వీడియోలు మీ మీడియా మిత్రులే మాకు వాట్సాప్లో పెట్టారు, ఈ సంవత్సరం వీడియోని పెట్టినారు. రెండింటిని బేరీ చేసుకుంటే అసలు ఈ సంవత్సరము సాంప్రదాయబద్ధంగా నాకు 40 ఏళ్ళ నుంచి నాకు తెలుసు, 40 ఏళ్ళలో ఎప్పుడూ లేదు, నేను ఎప్పుడూ చూడాల అంత సాంప్రదాయబద్ధంగా ఈ కార్యక్రమాన్ని, విరూపణ కార్యక్రమాన్ని కానీ చేసినారు. అన్నిటికీ పోలీసు వారి సహకారం కానీ, కమిటీ సహకారం కానీ, ప్రజల సహకారం, మరి మీడియా మిత్రుల సహకారం, అందరి సహకారాలు ఉండి అంగరంగ వైభవంగా ఎప్పుడు జరగనంత దేదీప్యమానంగా ఈసారి మా పోలేరమ్మ జాతర, మన పోలేరమ్మ జాతర జరిగిందని కోరుకుంటూ తెలుసుకుంటూ తెలియజేస్తున్నామండి.